ఆనంద భైరవి ఇల్లంతా కూడా ధూపంతో నిండిపోతుంది. అప్పుడు లహరి బయటికి వచ్చి ఇంట్లో పూజ చేసింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేనే అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్యని చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. ఆనంద భైరవి మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు శరణ్య హారతి తీసుకోండి అత్తయ్య గారు అని చెప్పి ఆనంద భైరవి దగ్గరకు వస్తుంది. ఆనంద భైరవి హారతి తీసుకుంటుంది. ఇంకా శరణ్య లీలావతి కోటేశ్వరరావు దగ్గరకు వెళ్ళి హారతి తీసుకోండి అత్తయ్య గారు మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. లీలావతి కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. ఈ కోడల్ని కూతురుగా భావించి చేసిన తప్పును క్షమించండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అమ్మో దీని నటన మామూలుగా లేదే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు రాజేశ్వరరావు ఇక మీదట ఎలాంటి తప్పు చేయకుండా ఉండమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ రోజు నుంచి ఈ కుటుంబ బాధ్యత అలాగే ఈ కుటుంబంలోని ప్రతి ఒక్కరి బాధ్యత తీసుకుంటాను, ఎలాంటి తప్పు చేయను మామయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, దర్శన్ని కలిసావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చాను, బ్యాగ్ కూడా ఇక్కడే ఉంది అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళు, వెళ్ళి దర్శన్ని కలువు అని ఆనంద భైరవి చెప్పడంతో శరణ్య తన లగేజ్ తీసుకుని దర్శన్ రూమ్కి వెళ్తూ అనన్య కళ్ళల్లోకి చూస్తూ చెల్లెళ్ళని కూడా చూడకుండా చెల్లెల జీవితంలో విషం చమ్మాలని చూశావు, ఇక మీదట ఈ చెల్లెలు శరణ్య అంటే ఏంటో నీకు తెలిసేలా చేస్తాను అని మైండ్లో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇదేంటి ఇదేదో మైండ్లో అనుకుంటున్నట్టు అనిపిస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.